ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్ష యోగం చూసుకుంటే ధన నష్ట కనబడుతుంది. అంటే ధనములో నష్టము, ఇంట్లో గృహంలో కూడా కొన్ని నష్టాలు, మరి వ్యాపార బిగినెస్ చేసే కాడ కూడా కొన్ని నష్టాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ జి పనైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ చాలా జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు లేకోకుండా అందరూ మనవాళ్ళే అనుకొని మీరు మీ విషయాల్ని పబ్లిక్ చేశారనుకోండి, మీరు అధోగతి పాలయ్యే మార్గాలు కనబడుతున్నాయి. అంటే దానివల్ల మీకు ఎన్నో సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి మీకు లక్ష్మీ కటాక్ష యోగంలో చూసుకుంటే చేతి కాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంది. ఎంత కష్టపడ్డా కూడా లక్ష్మి అనేది మీ చేతిలో అసలు నిలబడతలేదు. మరి మీకు ఆరోగ్య సమస్యలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్యల్లో కూడా కొంత జాగ్రత్తలు మీరు కొన్ని పాటించాలి. మరి ఆరోగ్య సమస్యల్లో కూడా కొన్ని జాగ్రత్తలు లేకోకుండా ఉండేటికైతే చాలా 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 వరకు ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని వస్తాయి. మరి మీకు పెళ్ళిళ్ళు కానీ, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానంలో కానీ విజయంగా కనబడుతుంది.
మరి మీ జాతక యోగ నక్షత్ర ప్రకారంగా చూసుకుంటే మనశ్శాంతి అనేది కొంచెం కోల్పోయారు. ఎవరిని మీరు నమ్ముతారో వాళ్ళ నుంచి మీకు కొన్ని కష్టాలు, ఇబ్బందులు, చికాకులు లేనిపోని వస్తుంటాయి. మనం భూమి కాడ, ఇంటికాడ, శలక కాడ మనల్ని ఎవరు నమ్మి మనం వాళ్ళని పెడతామో వాళ్ళ నుంచి మనకు కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతాయి. ఆ సమస్యల వలన మీకు ఒక సమస్య కాబోతే ఇంకొక సమస్య వచ్చి పడిపోతుంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తలు కొన్ని పడాలి. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి కోపం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా దూకుడు అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఎవరికైనా కూడా తల వంచరు, ఏ పనైనా కూడా ముందో ముందే ఉంటారు, గబగబ మాట్లాడుతుంటారు. మరి ఏది చేయాలన్నా ఎక్కడ పోదామన్నా కూడా చాలా చాలా వరకు మనశ్శాంతి అనేది వీళ్ళకి ఎక్కువగా ఉండదు. ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికి ఆడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంది. మరి అది ఎందువల్ల అవుతుంది, ఏమిటి కారణం అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు. కాబట్టి మీకు ముఖ్యంగా విద్యార్థులకి కష్టంగా కనబడుతుంది, కష్ట ఫలితాలు కనబడుతున్నాయి. మరి మీరు చేయాల్సింది బద్ధకాన్ని మీరు కొంచెం దాన్ని విడవాలి. మీ బద్ధకాన్ని విడిచినట్టుకైతే మీకు విద్యారంగంలో చాలా వరకు మీకు అద్భుతంగా విజయం అనేది మీకు రాబోతుంది. కాబట్టి మీకు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కూడా కొన్ని పెండింగు కార్యక్రమాలు, కొన్ని పనులు ఆగిపోయినాయి కూడా ఇప్పుడు పరిపూర్ణంగా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో కొన్ని ఆగిపోయిన పనులు, గృహప్రవేశాలు కానీ, ఆఫీసు విశేషాలు కానీ, కళ్యాణ విశేషాలు కానీ, పెళ్ళిళ్ళ విశేషాలు కానీ, ప్రేమించిన విషయం కానీ, ప్రేమించిన అమ్మాయి కానీ దూరం కా దూరం పోయినా కూడా ఇప్పుడు వాళ్ళకి పరిపూర్ణంగా అవకాశం అనేది రాబోతుంది. మరి మీకు జాగ్రత్తలు కొన్ని అవసరం. ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా అమ్మా నాన్న ఆశీర్వాదం మీరు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మీరు పోయినట్టుకైతే మీ జీవితానికి, మీ మీ యోగానికి, మీ నక్షత్రానికి చాలా వరకు మంచి జరుగుతుంది. మరి అధిక ఖర్చులు ఎక్కువగా మీరు పెట్టుకోకూడదు. అధిక ఖర్చుల వల్ల మీకు చాలా వరకు నష్ట ప్రభావాలు కొన్ని జరుగుతాయి. కుటుంబంలో మానసికమైన ప్రశాంతని మీరు కోల్పోతారు. మరి కుటుంబంలో మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఉద్యోగస్తులకి, ఉద్యోగదారులందరికీ పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక పని చేస్తున్నారు అనుకోండి, గంటలయ్యే పని రెండు మూడు గంటలు లేట్ అవుతాయి.
అది మీకు గంటలోనే అయిపోతాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన గ్రహ ప్రభావం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఏదో ఒక డిస్టర్బెంట్ కావటం, ఏదో ఒక పని మనకన్నా వెనకొచ్చిన వాళ్ళు కానీ ముందు వచ్చిన వాళ్ళు కానీ డిస్టర్బెంట్ చేయటం, దానివల్ల మూడు నాలుగు గంటలు లేటు కావటం, ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు కష్టాలలో కూడా మీకు భగవంతుడు ఇచ్చినంత వరకు మీకు ప్రతిఫలం రాబోతుంది. ఆ ప్రతిఫలాన్ని మీరు భగవంతుడు దయ వలన మీరు అద్భుతాన్ని విజయాన్ని సాధించే యోగం మీకు అతి దగ్గరలోనే ఉంది. ప్రేమ విషయంలో విజయం కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి మంచి రాజయోగం రావాల్సిన యోగం కూడా కనబడుతుంది. కాబట్టి శివ ఆరాధన చేయాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవాలి. మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ముందు ముందే మీ ప్లానింగ్ మీ పనులు ఎవరికి చెప్పొద్దు. స్నేహాన్ని తగ్గించాలి. బంధుమిత్రులతో కొన్ని విరోధాలు కొన్ని కనబడుతున్నాయి. మీరు ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి, తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? ఒక్కసారి మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీకు ఈ మీద ఏమేమి తిరుగుతుంది అనేది మొత్తం చూసి జాతక చక్రం వేసేసి మీ ఇంట్లో కానీ మీ భూమిలో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ధనప్రాప్తి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా, లేకపోతే నిధులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా మేము ఎలాంటి సమస్యకైనా కూడా మేము చూసి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.